హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి Saturday మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేసాను ఫ్రెండ్స్. అన్నట్టు మన వీడియోకు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింతమందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇంక ఈరోజు Saturday కాబట్టి నేను ఎర్లీ మార్నింగే లేచానండి. నేను లేచేసరికి బయట సెల్లార్లో కారిడార్లు అన్నీ తుడిచేసి మాప్ అయితే పెట్టేశారండి. ఇంకా ఎలాగో మాప్ పెట్టేసింది అమ్మయ్య అనుకుంటూ బయటకు వచ్చి ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా నేనైతే ఈరోజు Saturday ఏడు వారాల పూజ ఐదో వారం కదా అని చెప్పేసి ఎర్లీగా లేస్తేనే పని అవుతుంది, పిల్లలకి మళ్ళీ లంచ్ చేయాలి అని చెప్పేసి కొంచెం ఎర్లీగా ఫైవ్కి అయితే లేచానండి. యాక్చువల్గా ఫోర్కే లేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఫోర్కి లే లేద్దామని చెప్పేసి అనుకున్నా కొంచెం బద్ధకంగా అనిపించి లేవలేకపోయానండి. ఇంకా లేచిన తర్వాత ఎలాగో ఊడ్చేసే ఉంది కాబట్టి ఇలా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ ముగ్గు ఎవరికైనా మీలో ఎంతమందికి నచ్చింది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ముగ్గుకు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మనం కారిడార్లో చక్కగా ఇంటి ముందు అందమైన అందంగా ఇలా ముగ్గు పెట్టుకుంటే ఇంటికి నిండుగా ఉంటుంది కదా. ఈ ముగ్గు వేయటం వల్ల మా ఇంటికైతే చాలా నిండుదనంగా అనిపించిందండి. పెద్దగా వేశాను కదా ముగ్గు అనేది అందంగా నిండుగా ఉంది ముగ్గు, చాలా బాగుంది. ఎందుకంటే ఇదే ముగ్గు మనం మామూలు ముగ్గుతో వేసుకుంటే ఇంకా నిండుగా ఉంటుంది. ముగ్గుతో వేయటం వల్ల ఏంటంటే మాకు కృష్ణానది పక్కనే ఉండటం వల్ల గాలికి నేను పోత వేస్తుంటే ముగ్గు పోత వేస్తుంటే అది గాలికి ఎగిరిపోయి ముగ్గు అనేది సరిగా ఉండట్లేదండి. సో అందుకని చెప్పేసి చాక్ పీస్తో వేయవలసి వస్తుంది. ఎంత అందమైన ముగ్గు వేసినా మాకైతే ఇక అపార్ట్మెంట్లో తొక్కి పడేస్తారండి. నేను ఇలా ముగ్గేసి లోపలికి వస్తానా ఇక ఎవరో ఒకళ్ళు పనోళ్ళు, పాలోళ్ళు, లేకపోతే కొరియర్ బాయ్స్, పిల్లలు ఆడుకునే వాళ్ళు ఎవరో ఒక ఎవరో ఒకళ్ళు అయితే ముగ్గు అయితే తొక్కేస్తారండి. వేసిన ఒక గంట వరకే అందంగా ఉంటుంది, తర్వాత అయితే లేకపోతే మా ఇంట్లో వాళ్ళే తొక్కి పడేస్తారు. సో ఇలా అందంగా అయితే ఇంటి ముందు అయితే ముగ్గేసేసాను. ముగ్గు చూసా చూసేసారు కదా చక్కగా ఎంత బాగుందో. ఇంకా ముగ్గు వేసిన తర్వాత ముగ్గు దగ్గర కూర్చొని నాకైతే ఒక ఫోటో దిగాలని అనిపించింది. మా పిల్లలు అయితే లేరు ఫోటో దిగుదామంటే, మా పిల్లలు వాకింగ్కి వెళ్ళారు కదా, ఇంకా పిల్లలు లేరు కదా అని చెప్పేసి ఇంక వదిలేసాను. సో చూసారు కదా, ముగ్గు నచ్చితే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్నానం చేసేసి నేనైతే కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా స్వామివారికి పిండి దీపాలంటే చాలా అంటే చాలా ఇష్టం కదండి. ఇంకా వెంకటేశ్వర స్వామికి ఆ వెంకటేశ్వర స్వామికి నేనైతే పిండి దీపాలను అయితే ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి బెల్లం నేను ముందునే బెల్లం అన్నీ ఒకే రోజు చేయాలంటే అవ్వదు కదా. సో అందుకని చెప్పేసి బెల్లాన్ని ముందే తురిమేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి ఒక బాక్స్లోకి పెట్టుకొని. ఇంకా మళ్ళీ ఇంకా మళ్ళీ బెల్లం చెదగొట్టి తురిమి ఇవన్నీ చేయాలంటే టైం ఎక్కువ పట్టేస్తుంది కదా అని చెప్పేసి నేనైతే బెల్లాన్ని ముందే తురిమేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవటం వల్ల నాకు పని అనేది ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే వరిపిండి ఆడించుకొని ఉంచుకుంటాను. అలా కాకుండా మనం నైటే బియ్యం నానబోసి మనం మిక్సీ పట్టుకున్న ప్రమిదలు అనేవి చాలా నీట్గా వస్తాయి. నేనైతే ఇక్కడ బెల్లం వాటర్తో పిండి అయితే తడిపి పెట్టుకొని ఉంచుకుంటున్నాను. ఇది ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుందండి. హాఫ్ అన్ అవర్ నానితే మనకి ప్రమిదలు అనేది పగలకుండా నీట్గా వచ్చేస్తాయి. ఇప్పుడైతే పిండి అయితే కలిపేసి పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. ఇంక ఇక్కడైతే ఆ స్వామివారికి ప్రసాదం కావాలి కదా అని చెప్పేసి ఏడు నువ్వులు లడ్డూలు అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి తెల్ల నువ్వులు బెల్లం మళ్ళీ మిక్సీ పట్టుకొని ఉంచుకుంటున్నానండి. స్వామివారి చెమట బొట్టు నుంచి స్వామివారికి పట్టిన చెమట బొట్టు నుంచి తయారైన నువ్వులు కాబట్టి స్వామివారికి నువ్వుల నూనె నువ్వుల లడ్డు అన్న చాలా అంటే చాలా ఇష్టం. మీరు ఇలా శనివారం మాటలు పిండి దీపాలు పెట్టుకొని చక్కగా ఏడు నువ్వుల లడ్డూలు నైవేద్యంగా పెట్టిన స్వామివారికి ఇష్టమేనండి. ఆయనకి ఎంతో ఇష్టమైన నైవేద్యం అండి ఇది నువ్వుల లడ్డూలు. మీరు మామూలుగా అయినా శనివారం మాటలు ఇలా నువ్వుల లడ్డూలు చేసి స్వామివారికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇంకా మిక్సీలో పట్టేశానండి. నువ్వులు బెల్లాన్ని మిక్సీ పట్టేసి ఈ విధంగా ఏడు లడ్డూలు కూడా చేసేసి పక్కన పెట్టుకొని ఉంచుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఇలా పక్కన పెట్టుకొని ఉంచుకుంటున్నాను. ఇక నువ్వుల లడ్డూలు అయితే తయారైపోయినాయండి. ఈ నువ్వుల లడ్డూలు కూడా పక్కన పెట్టుకొని ఉంచుకుంటున్నాను. ఈ తర్వాత సలివిడి వడపప్పు కూడా కలుపుకోవాలి, పానకం ఇవి కూడా కలపాలండి. ఇంకా నేనైతే ఇక్కడ అవన్నీ చేసి తర్వాత చేయొచ్చులే అని చెప్పేసి ఇంకా పిల్లలు మా మా చిన్నోడైతే ఫ్రూట్స్ తినేసాడు టిఫిన్ కింద. డ్రాగన్ ఫ్రూటును పుచ్చకాయ ఉంటే తినేసాడు. సో ఇంకా మా పెద్ద మా పెద్దోడికి మా వారికి మినపరట్లు వేద్దామని చెప్పేసి ఇక్కడ టమాటా మినపరట్లకి టమాటా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టమాటా ముక్కలు టమాటా ముక్కలు కట్ చేసేసి కొంచెంగా చట్నీ చేస్తున్నాను. మళ్ళీ ఎక్కువ చేసినా ఎవరూ తినట్లేదని చెప్పేసి ఆ రోజు మాత్రమే ఉండేటట్టు ఆ రోజుకి అయిపోయేటట్టు కొద్దిగా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే మా ఇంట్లో చట్నీ అయితే చాలా తక్కువ తింటారండి. ఎంత తక్కువ చేసినా అది అలాగే ఉండిపోతుంది. ఇంక మా వాడి టిఫిన్ అయితే అయిపోయింది కదా, ఇంకా చట్నీ ఉడికేలోపు కూర అయితే కట్ కూరగాయలు కూడా కట్ చేసేసుకుందాం అని చెప్పేసి బీరకాయ ఎగిరి పెట్టేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ బీరకాయ ముక్కలు కూడా కట్ చేసేసుకున్నానండి. చట్నీ కూడా అయిపోయింది. పక్కన పెట్టి చల్లార్చిన తర్వాత మిక్సీ పడదాంలేమని చెప్పేసి చట్నీ అయితే మిక్సీ వేయాలి. ఇంకా ఈలోపు అవి చల్లారేలోపు కూర కూడా వేసేద్దామని చెప్పేసి, ఎందుకంటే కూర వేసేస్తున్నాను ముందు పూజ చేసుకోవచ్చు కదా ఇవన్నీ చేస్తున్నామంటే అని మీరు అనుకోవచ్చు. పూజ దగ్గరికి వెళ్తే కరెక్ట్గా two two and half hours పడుతుందండి. మనకి మూడు కథలు ఉంటాయి. ఆ కథలు చదివి స్వామివారికి పూజ అంతా చేసేసరికి చాలా అంటే చాలా టైం పట్టేస్తుంది. కూర వండేస్తే మనం అన్ బియ్యం కడిగేసి మా పెద్దోడన్నా పెట్టేస్తాడు, కొలిసేసి ఇచ్చేస్తే అని చెప్పేసి కూర వండేస్తున్నాను. ఇంక నేను ఇవన్నీ పూజ దగ్గర సర్దుకునేలోపు కూర అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళకి టిఫిన్ అయితే వేసేలోపు కూర కూడా వేసేద్దామని చెప్పేసి కూర కూడా వేసేసుకుంటున్నాను. ఎందుకంటే మా చిన్నోడికి మళ్ళీ ట్వెల్వ్కి అలా లంచ్ పెట్టాలి, నాకు అప్పటికే పూజ అవుతుంది. నేను మళ్ళీ పూజ చేసుకొని వచ్చి వంట చేయాలంటే అవ్వదు కదా, వాడికి లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా నేను ముందే కూర కూడా ప్రిపేర్ చేసేసుకొని ఉంచుకుంటున్నాను. మామూలుగా అయితే పప్పు వండితే మనకి అంత శ్రమ అనిపించదు. పప్పు పప్పు అయితే ముందు రోజే ఫ్రైడే కా సాంబార్ అయితే పెట్టాను. సో ఇంకా పప్పు ఎందుకులే, నిన్న సాంబార్ కదా ఇవాళ పప్పు ఎందుకులే అని చెప్పేసి ఇంకా బీరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే ఈరోజు ఫాస్టింగ్ ఉందామని చెప్పేసి అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇంకా వాళ్ళ ముగ్గురికి బీరకాయ కర్రీ చేసేద్దామని చెప్పేసి బీరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను.
పూజ అయిన తర్వాత వేరొక కర్రీ ఏదైనా చేయొచ్చులే అని అనుకున్నాను. ప్రస్తుతానికి ఒక కర్రీ చేద్దామని చెప్పి ఇంకా ఈ కర్రీ అయితే బీరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. బీరకాయ కర్రీలో నేనైతే ఎల్లుల్లిపాయ రేకలు అయితే ఎక్కువ వేస్తాను, ఎందుకంటే బాగుంటుంది. మనకి ఆయిల్లో మగ్గే వెల్లుల్లిపాయలు అనేవి చక్కగా టేస్ట్ అనేది బాగుంటుంది. బీరకాయ కర్రీలో ఉల్లిపాయలకి ఒక ఒక ఒకటి ఉల్లిపాయ వేసుకొని తక్కువ తక్కువ ఉల్లిపాయ వేసుకొని ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకుంటే కూర చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. నేను ఉల్లిపాయలు మగ్గడానికి ముందే కళ్ళుప్పు అయితే వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి కదా. నేనైతే ఇక్కడ క్రిస్టల్ సాల్టే ఎక్కువ వాడతానండి. సాల్ట్ అనేది చాలా వరకు తక్కువ, ఎప్పుడో అంటే ఫ్రైల్లో అయితే మనకి కొంచెం కరగదు అని చెప్పేసి ఫ్రైల్లో అయితే వాడతాను తప్ప నార్మల్గా అయితే నేను క్రిస్టల్ సాల్టే వాడతానండి. మన హెల్త్ ఇంపార్టెంట్ కదా, సో అందుకని చెప్పేసి నేను క్రిస్టల్ సాల్ట్ ఎక్కువ వాడతాను. ఇక్కడ కూర ఆనియన్స్ మగ్గేలోపు ఇక మా పెద్దోడికి ఆకలేస్తుందమ్మా అని చెప్పేసి అంటుంటే ఇంకా వాడికి మినపరొట్టెలు అయితే వేసేస్తున్నానండి. ఇంక ఇంట్లో పిండ్లు కూడా అయిపోయినాయి, గ్రైండర్ అయితే వెయ్యాలి. ఇడ్లీ పిండి ఒకటే ఉంది, ఆ ఇడ్లీ పిండితో మినపట్ల వేసేద్దామని చెప్పేసి మినపట్లు అయితే వేస్తున్నాను. ఇంకా చట్నీ అయితే మిక్సీ వేయలేదు, మినపట్లు వేసిన తర్వాత వేయచ్చులే అని చెప్పేసి. ఇంకా ఈ మినపట్ల మీద సన్నగా కట్ చేసేసి ఉంచుకున్నాను కదా, కూరగాయలు కట్ చేసినప్పుడు, బీరకాయలు కట్ చేసినప్పుడు ఆనియన్స్ కూడా కట్ చేసేసి ఉంచుకున్నాను. ఈ ఆనియన్స్ వేస్తే మనకి మినపరొట్టె చాలా టేస్ట్గా ఉంటుంది. దానిపైన జీలకర్ర, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. అంత ల్యాక్ చేసే అంత టైం అయితే నా దగ్గర లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా అయితే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ నాకు పూజకి లేట్ అయిపోద్ది ఎక్కువ చేసిన అని చెప్పేసి ఇంకా బీరకాయలు కూడా వేసేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా మినపరొట్టెలు అయితే వేసాను. చాలా అంటే చాలా బాగున్నాయి. టమాటా చట్నీ చేశాను కదా, ఇంకా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా వాళ్ళకి టిఫిన్ పెట్టేసిన తర్వాత నేనైతే పూజ గదిలోకి అయితే వచ్చేసాను. పూజ గదిలో నేను ఈ విధంగా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. పిండి నానిన తర్వాత ప్రమిదలు చేసేసానండి. చూసారు కదా, ప్రమిద అనేది పగలకుండా ఎంత నీట్గా వచ్చిందో. మామూలుగా అయితే మనం పిండి వెంటనే చేసేస్తే పిండి కలిపిన వెంటనే దీప ప్రమిదలు చేయటం వల్ల మనకి ప్రమిద అనేది పగిలిపోయి ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. మనం ప్రమిదలో ఎప్పుడూ కూడా కింద ప్లేట్ ఆకేసి ఆకులో ప్లేట్ పెట్టాలంటారు. నేనైతే డైరెక్ట్గా ప్లేట్లోనే పెట్టేసి అక్షింతలో పువ్వులతో ఇలా అలంకరించేసుకున్నానండి. పూజ అయితే అయిపోయింది. నాకు పూజ అయ్యేసరికి కరెక్ట్గా టూ పన్నెండు అయితే అయిపోయింది. పూజ అయిన తర్వాత మా వారు సడన్గా టెంపుల్కి తీసుకెళ్తాను రా అని చెప్పేసి అన్నారండి. మంగళగిరి దగ్గర, మంగళగిరి కాదు గుంటూరు దగ్గర దశావతారాల టెంపుల్ ఉంటుంది. మీలో ఎంతమందికి తెలిసే ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా నేనైతే ఈ విధంగా పూజ అయితే చేసేసుకున్నాను. ఏడు వారాల పూజ ఐదో వారం అయితే నాకు ఈ విధంగా కంప్లీట్ అయింది. మళ్ళీ సాయంత్రం కూడా దీపం పెట్టుకొని లడ్డు నైవేద్యంగా పెట్టాలి. నేను లాస్ట్ వారం పెట్టొచ్చులే అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మా వారు ఇంక బయటికి వెళ్దామని గుడికి వెళ్దాం అన్నారు కదా, ఇంకా గుడికి అయితే బయలుదేరామండి. ఇది వచ్చేసి మంగళగిరి దాటిన తర్వాత ఆ గుడి పేరు దశావతారాల గుడి అంటారు. ఆ ఊరైతే నాకు తెలీదు.
నేనైతే చాలాసార్లు వెళ్ళాను కానీ నాకైతే ఆ ఊరి పేరు అయితే తెలియదు. మీలో ఎంతమందికి తెలుసు ఏంటనేది ఆ ఊరి పేరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. సో అనుకోకుండా స్వామివారి దర్శనం అయితే అయ్యింది, చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంకా దశావతారాలు అంటే మనకి స్వామివారిలో అన్ని అవతారాలు మనకి దర్శనమిస్తాయి కదా. ఈ గుడి ఎంతమందికి తెలుసు ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సాటర్డే కదా, మేము వచ్చేసరికి టెంపుల్కి వచ్చేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అయితే అయిందండి. ఒంటి గంటన్నరకి క్లోజ్ అని చెప్పేసి అన్నారు. ఇంకా ఒంటి గంట అయ్యింది. పూజ ఇంటి దగ్గర ఇంకా నేనేం ఫాస్టింగ్ ఉందాం ఈరోజు అని చెప్పేసి అనుకున్నాను. గుళ్ళోకి వచ్చిన తర్వాత భోజనాలు పెడుతున్నారు. టిక్కెట్లు తీసుకోండి, భోజనాలు చేయండి, భోజనాలు చేయండి అంటే స్వామివారి ప్రసాదం కదా, ఇంకా మనం తినాలి. యాక్చువల్గా అయితే నేను ఏడు వారాలు ఉపవాసం చేస్తానండి. ఇంకా స్వామివారి దగ్గరకు వచ్చిన తర్వాత స్వామివారి ప్రసాదం కదా అని చెప్పేసి ఇంకా భోజనం అయితే చేసేసానండి. భోజనం అయితే చాలా బాగుంది. గుళ్ళో పులిహోర కూడా ఇచ్చారు. పులిహోర కూడా తినేసి మేము వెంకటాయపాలెం టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. అక్కడ కూడా ఈరోజు కళ్యాణం జరుగుతుంది కదా అని చెప్పేసి, కానీ ఇంకా వెళ్ళి చూసి బయట నుంచి అయితే వచ్చేసాము. తిరిగి వెనక్కి అయితే రిటర్న్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి తర్బూజా జ్యూస్ అయితే చేశాను. ఆ వీడియో అయితే మిస్ అయింది. సో.